ఇంకోటి చూడండి, జమిలీ అసాధ్యం. జమిలీ ఎన్నికలు వస్తున్నాయి. అసలు ఈ జమిలీ ఎన్నికల వల్ల యూజ్ ఏంటి? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు దేశం మొత్తం మీద ఒకేసారి ఎన్నికలు, అటు అసెంబ్లీ పార్లమెంటు అడుగులేసే దిశగా కేంద్ర ప్రభుత్వం వెళ్తును, ఇది అసాధ్యమని మల్లికార్జున ఖర్గే చెప్తున్నాడు. పార్లమెంట్ లో ఏకాభిప్రాయం లేకుండానే సాధ్యం కాదు. సో పార్లమెంట్ లో బిల్లు పెట్టాలి, వాళ్ళు ఒప్పుకోవాలి, లోక్సభలో పాస్ అవ్వాలి, రాజ్యసభలో పాస్ అవ్వాలి, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలి, ఆయన సంతకం పెట్టాలి, అది మళ్ళీ చీఫ్ ఎలక్షన్ ఆఫీస్ ఎలక్షన్ కమిషనర్కి పంపాలి, ఆయన ఓకే చేస్తేనే దేశంలో మనకి అది ఇంప్లిమెంట్ అవుతుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేక రాష్ట్రాలు ప్రాంతీయ పార్టీలతో ముడిపడి ఉందని మల్లికార్జున ఖర్గే చెప్పాడు. అవును, ఇప్పుడు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్ని పార్టీలతో ముడిపడి ఉందని మల్లికార్జున ఖర్గే చెప్తున్నారు. అవును, కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. ఇప్పుడు తమిళనాడు వాళ్ళు ఒప్పుకోరు, కేరళ వాళ్ళు ఒప్పుకోరు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఒప్పుకోరు, పంజాబ్ వాళ్ళు ఒప్పుకోరు. ఏం చేస్తారు అప్పుడు? ఎలా సాధ్యమవుతుంది చెప్పండి? ప్రధాని మోడీ చెప్పేది అస్సలు చేయడు. అవును, నరేంద్ర మోడీ ఏదైతే చెప్తాడో అస్సలు చేయడు, ఏదైతే చెప్పడో అవి చేస్తాడు. అది వింత విచిత్రంగా జరుగుతాయి మనుషులకి. అంటే కడుపు నిండిన తర్వాత భోజనం పెడతాడు నరేంద్ర మోడీ, అలాంటి వాడు అని మల్లికార్జున ఖర్గే చెప్తున్నాడు. A I C C chief Mallikarjuna Kharge fire. ఇంకో చూడండి, పార్లమెంట్ లో ఏకాభిప్రాయం లేకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అసాధ్యమని ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే స్పష్టం చేశారు. అసలు పార్లమెంట్ లో మీరు డిస్కషన్ లేకుండా, అభిప్రాయం లేకుండా పెట్టడం అసాధ్యమని ఆయన తెలుపుతున్నాడు. గురువారం ఆయన బెంగళూరులో మాట్లాడుతూ ప్రధాని మోడీ ఏం చెప్పారో అది చేయరని తెలిపారు. జమిలీ ఎన్నికలకు సంబంధించిన బిల్లు పార్లమెంటుకు వచ్చినప్పుడు అందరి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుందని, ఏకాభిప్రాయం లేకుండా అది అది సాధ్యపడదని తెలిపారు. ఇప్పుడు అది పాస్ చేయాలంటే ఆ బిల్లు ముందు లోక్సభకు రావాలి. లోక్సభలో వచ్చి మాట్లాడి చర్చించి ఒప్పుకుని అన్ని వామపక్షాలు, మిత్రపక్షాలు, ప్రతిపక్షాలు అన్ని ఓకే అవుతాయని, సాధ్యమవుతాయని ఇప్పుడు ఈయన తెలపడం అయితే జరుగుతుంది. ఈ అంశం అనేక రాష్ట్రాల ప్రాంతీయ పార్టీలతో పాటు పలు సమస్యలతో ముడిపడి ఉందని తెలిపారు. గతంలో రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని, ప్రతి ఒక్కరికి అకౌంట్లో పదిహేను లక్షలు జమ చేస్తామని మోడీ నేటి వరకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని మల్లికార్జున ఖర్గే తెలిపేశాడు. సో మల్లికార్జున ఖర్గే క్లియర్ గా చెప్పారు ఏమని, గతంలో మోడీ ఎన్నో వాగ్దాన వాగ్దానాలు ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే పేదరిక నిర్మూలన చేస్తా అన్నాడు, పదిహేను లక్షలు ప్రతి ఒక్కరి ఖాతాలో వేస్తా అన్నాడు. నెక్స్ట్ రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా అన్నాడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఇంకా అన్ని అన్ని బేఖతారు మాటలు చెప్పాడు, అన్ని అవ్వని చెప్తాను. నేను చెప్తున్నాను, ఈ జమిలీ ఎన్నికల వల్ల కొంచెం మనకి మనీ అయితే సేవ్ అవుతుంది, కానీ అది ఇప్పుడిప్పుడే అవుతుందంటే మాత్రం నమ్మశక్యంగా అయితే లేదు. ఒక విషయం చెప్తున్నాను, మీరు రాజకీయ నాయకులు అందరూ మీ మీ స్వార్థ రాజకీయాలు చూసుకుంటున్నారు, కానీ జనాల అభిప్రాయం కూడా తీసుకోండి. జనాలు ఏ విధంగా దీన్ని యాక్సెప్టబుల్ చేస్తారా లేదా అనేది. ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే okay, well and good. If in case వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి? సో ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి చెప్తాను, సరే మీరు ఏమైనా చేసుకోండి, రాష్ట్రానికి రాష్ట్రాలతో పాటు దేశానికి సరిపడే హెల్త్ ఎడ్యుకేషన్ మా కార్పొరేట్ లెవెల్లో కూడా తీసుకురండి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏదైతే చెప్తున్నారో అదే విధంగా One health one edu one education, అది కూడా కార్పొరేట్ లెవెల్లో ఆ దిశగా కూడా అడుగులేయండి. జనాలు తప్పకంటే తప్పక స్వాగతిస్తారు. ఇది గ్యారంటీగా జరిగి తీరుతున్నాం. చూద్దాం ఇప్పుడు మీ జమిలీ ఎన్నికలు అంటున్నారు కదా, సాధ్యం అవుతున్నా లేదా అనేది. కానీ ఒక్కడైతే విషయం చెప్తున్నాను, నరేంద్ర మోడీ గారికి మాటలు చెప్పడం కాదు, పని అయితే చేయండి. పని చేస్తేనే సెట్ రైట్ అవుతున్నాం, లేకపోతే మీ బీజేపీ పార్టీ చేతులారా మీరే నాశనం చేసుకున్న వ్యక్తులైతే అవుతారని ఈ సందర్భంగా మీకు కూడా తెలుపుతున్నాం. చూసుకున్నాం మొత్తానికి శనార్తి తెలంగాణ దిశ ఈ టూ పేపర్స్ చూసుకున్నాం కదా. తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో కూడా ఏదో అభివృద్ధి జరుగుతుందని చెప్పుకుంటున్నారు. కానీ ఒక విషయం చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాను, ఏవైతే మీరు ఆరు పథకాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అవన్నీ అమలు చేయండి. నెక్స్ట్ రాష్ట్రానికి కావాల్సిన నిధులు అన్ని ఇతర ఇతర అనుకోరు తెచ్చి రాష్ట్ర అభివృద్ధికి సహాయ తోడ్పడని పడండి అదే పడండి. నెక్స్ట్ హెల్త్ ఎడ్యుకేషన్ పరంగా కూడా కొన్ని బెనిఫిట్స్ కూడా ఇచ్చి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో వందకు వంద శాతం నెరవేర్చాలని మేము కూడా డిమాండ్ చేస్తాం. లేదా మీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో కూలిపోవడం అయితే ఖాయం. వాస్తవం, యథార్థం, సత్యం ఇది.